Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
Siddimbar బజార్లో ఉన్నాము. అయితే ఇక్కడ మార్నింగ్ 8:30 గంటల ప్రాంతంలో ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. 3 ఫ్లోర్ల బిల్డింగ్ అనేది అంటుకోవడం జరిగింది అనమాట. అయితే ఆ ఏరియాలో మొత్తము ప్లాస్టిక్ సంబంధించిన బిజినెస్ అనేది జరుగుతూ ఉంటుంది. డిస్పోజల్ గ్లాసులు కావచ్చు, పేపర్ ప్లేట్స్ కావచ్చు, దానికి సంబంధించిన గోడౌన్స్ ఉంటాయి. అసలు ఏం జరిగింది, ఎలా మంటలు వ్యాప్తి చెందాయి, ఎలా అంటుకున్నాయి అనే విషయం మీద మనం ఇక్కడున్న స్థానికులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
అసలు ఎట్లా జరిగింది అన్న ఈ ఫైర్ యాక్సిడెంట్, ఏం జరిగింది అసలు?
ఇక్కడ సిలిండరు పలిగిపోయింది సార్.
ఓకే, మీరు ఇక్కడే ఉంటారు, ఈ లోకల్లోనే ఉంటారా మీరు?
పొద్దున. ఇక్కడనే ఉంటాను నేను, ఫిల్కాన్లో ఉంటా ఇక్కడ.
ఓకే.
సిలిండర్ పలిగిపోయిందని తెలిసింది. దాని గురించి ఇట్లా అయింది. 8:30కి అయింది ఇది.
అంటే ఇప్పుడు దాంట్లో ఆ బిల్డింగ్లో ఏమేమి ఉంటాయి అసలు?
ఫస్ట్ ఫ్లోర్లో గోడౌన్ ఉంది, 2 ఫ్లోర్స్లో రెసిడెన్షియల్ ఉంది, కింద కమర్షియల్.
ఓకే ఓకే. అంటే దాంట్లో ఫ్యామిలీస్ ఇప్పుడు 2 ఫ్లోర్లు రెసిడెన్షియల్ అంటున్నారు కదా,
ఫ్యామిలీస్ ఉన్నాయి. ఫ్యామిలీస్ని ఈ రెస్క్యూ టీమ్ వాళ్ళు ఏం చేసిందంటే వాళ్ళు మంచిగా వాళ్ళు
సేవ్ చేశారు.
సేవ్ చేసింది.
ఓకే
చిన్న పాప ఉండే, ఒక 2 months పాప ఉండే, ఆ పాపని కూడా రెస్క్యూ టీం వాళ్ళు సేవ్ చేసింది.
ఓకే, సేఫ్గా సేవ్ చేశారు. ఓకే. అంటే ఇప్పుడు మీరు ఇదే ఏరియాలో ఉంటా అంటున్నారు కాబట్టి, అంటే మీరు సిలిండర్ అనేది ఎవరన్నా అంటే విన్నారా జనరల్గా మీకు ఐడియా అంటే దానివల్లనే జరిగిందని అనుకుంటున్నారా మీరు?
ఏమో ఇక ఛానల్లో చెప్తుండ్రు సిలిండర్ పేలిందని చెప్తుండ్రు. ఇక మనకి ఇంకా ఐడియా ఏం లేదు.
మీది ఈ ఏరియాలో బిజినెసా లేకపోతే మీరు ఇక్కడ మీదేం బిజినెస్?
నాది బిజినెస్ ఇక్కడే, నాది గోల్డ్ బిజినెస్ ఇక్కడ.
ఓకే. అంటే ఇప్పుడు దాంట్లో మొత్తము ఫస్ట్ ఫ్లోర్లో స్టాక్ ఉంటుంది అన్నారు కదా, ఏముంటుంది దాంట్లో అసలు?
ఫస్ట్ ఫ్లోర్లో అది డిస్పోజల్ గ్లాసెస్, మళ్ళా మన ఏమంటారు ప్లాస్టిక్.
ఓకే, ప్లాస్టిక్ సంబంధించిన ఐటమ్స్ ఉంటాయా? ఓకే. అంటే ఇప్పుడు ఈ ఏరియాలో మొత్తం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ ఒక్క బిల్డింగే ఎఫెక్ట్ అయ్యిందా, దాని వెనక బ్యాక్ సైడ్ ఏమైనా అయిందన్న?
లేదు, ఇది ఒకటే బిల్డింగ్, ఒకటే బిల్డింగ్.
ఓకే, ఇది ఒకటే. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న ఫైర్ యాక్సిడెంట్ గురించి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇక్కడ ఏం జరిగింది సార్ ఇప్పటి వరకు?
మాకు ఫైర్ అయిందని సమాచారం వచ్చిందండి.
ఓకే.
ఫస్ట్ ఫ్లోర్ నుంచి స్టార్ట్ అయింది. ఫైర్ వచ్చిన సమాచారంతోనే మేము ఇక్కడికి వచ్చాము. మా దగ్గర ఉన్న బండ్లను టర్న్అవుట్ చేశాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫైర్ యొక్క తీవ్రతను బట్టి చుట్టుపక్కల నుంచి ఇంకా కొన్ని అవసరమైన వెహికల్స్ని, వాటర్ బౌసెస్ కూడా తెప్పించాము. సెకండ్ ఇది G+3 building కాబట్టి ఫైర్ ఫైటింగ్ చేయడానికి అనుకూలంగా ఉంటుందని బ్రాంటో స్కై లిఫ్ట్, అదేవిధంగా ఫైర్ ఫైటింగ్ రోబో కూడా తీసుకొచ్చాము. ఇప్పుడు బ్రాంటో స్కై లిఫ్ట్, ఫైర్ ఫైటర్ రోబోతో కూడా ఫైర్ ఫైటింగ్ చేస్తున్నాము. మా సిబ్బంది దాదాపుగా ఒక 40 మంది ఫైర్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మీరు ఇప్పుడు చూస్తున్నట్టయితే బిల్డింగ్ అంతా స్మోక్ నిండి ఉంది. లోపల కొంచెం ఎక్కువగా కమర్షియల్ మెటీరియల్గా ఉండొచ్చు, అందుకే స్మోక్ బాగా వస్తుంది.
ఫైర్ ఫైటింగ్ కంటిన్యూ చేస్తున్నాము.
అంటే ఏమైనా ప్రాణాపాయ నష్టం ఏమైనా జరిగింది సార్? అంటే ఉదయం 8:30 గంటల ప్రాంతంలో లోపల ఒక 8 నుంచి 10 మంది అందులో ఉండడం జరిగింది, ఇరుక్కుపోయారని చెప్పేసి సమాచారం అందింది. దాని మేరకు ఎలాంటిది ఉంది సార్ ఇన్ఫర్మేషన్?
అవునండి, మేము వచ్చేసరికి 8 మంది దాదాపు లోపల ఉన్నారు. మా లాడర్స్ సహాయంతో వాళ్ళని అందరినీ బయటికి తీసి నియరెస్ట్ హాస్పిటల్ షిఫ్ట్ చేశాము. వాళ్ళు చెప్పే సమాచారం ప్రకారం ఎవరికి ఎలాంటి ప్రాణాపాయాలు లేవు, అందరూ కూడా సేఫ్గానే ఉన్నారు, ఎలాంటి ఇంజురీస్ కానీ లేవు.
ఒక చిన్న పాపకు కూడా, ఒక చిన్న బేబీని కూడా తనకు ఇంజూరీ అయితే హాస్పిటల్కు తరలించడం జరిగింది అన్నారు.
ప్రస్తుతం సేఫ్.
ఎలా ఉంది సార్ అక్కడ కండిషన్?
కండిషన్ అయితే స్టేబుల్గా ఉందని చెప్తున్నారు, ఎలాంటి ప్రాణాపాయం లేదని చెప్తున్నారు. ప్రస్తుతం బాగుంది, ఎవరికి అంత సీరియస్గా అయితే లేదు.
ఇప్పుడు ఇక్కడ 3 ఫ్లోర్ల బిల్డింగ్ లో మంటలు దాదాపుగా అదుపులోకి వచ్చినట్టేనా సార్? ఇంకేమన్నా ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువ కనబడుతుంది అంటారు?
ఇప్పుడు చుట్టుపక్కల బిల్డింగ్ అయ్యే స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ అయితే చాలా తక్కువ ఉందండి, లేదు. మేము అన్ని వైపుల నుంచి ఫైర్ ఫైటింగ్ చేస్తున్నాము. లోపల నుంచి కొంచెం పొగ బాగా ఎక్కువ రావడం వల్ల లోపలికి పోలేకపోతున్నాము. ఒకవేళ పొగని పూర్తిగా తీయగలిగితే లోపల ఫ్లోర్ వైజ్ వెళ్ళి మేము పూర్తిగా లోపల ఏమేమి ఉంటుందో అన్నింటినీ కూడా ఆర్పడానికి ప్రయత్నిస్తాము. ఇంకో సుమారు ఒక గంట పట్టవచ్చేమో.
ఇప్పుడు ఇక్కడ పొగలు ఇంతగా వస్తున్నాయి కదా సార్, ఇంకా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉందా? ఇంతటితో కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది?
లోపల ఎంత మెటీరియల్ ఉందో మనకు అంచనా లేదు, దాన్ని బట్టి పొగ అనేది వస్తుంది. ఇప్పుడు ఫైర్ అయితే స్ప్రెడ్ అయ్యే అవకాశాలు అయితే లేవు. లోపల ఎంత మెటీరియల్ ఉందో దాన్ని బట్టి చూద్దాం.
ఇప్పుడు షార్ట్ సర్క్యూట్ ద్వారా జరిగింది అనుకుంటున్నారా, లేకపోతే మీకు ఎలాంటి సమాచారం ఉంది సార్?
మాకున్న సమాచారం ప్రకారం అయితే షార్ట్ సర్క్యూట్ వల్లనే జరిగింది. ఇక ఫర్దర్గా ఏమన్నా వేరే ఇతర కారణాలు ఏమన్నా ఉన్నాయనేది ఫైర్ కంట్రోల్ అయిన తర్వాత ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది, రీజన్ ఏంటి, ఇవన్నీ మేము ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఖచ్చితంగా చెప్పగలం. ఇప్పుడు చెప్పలేము.
ఇప్పుడు ఇక్కడ ఈ పెద్ద పెద్ద ఈ మిషనరీ కాకుండా చిన్నది ఒకటి రోబోటిక్ ఫైర్ ఇంజన్ కూడా ఒకటి కనబడుతుంది సార్. ఏం సార్ దాని ప్రత్యేకత ఏం సార్?
ఇప్పుడు మనిషి వెళ్ళి ఫైర్ ఫైటింగ్ చేయలేని ప్రదేశాల్లో స్మోక్ ఎక్కువ ఉండడము, హీట్ ఎక్కువ ఉండే ప్రదేశాల్లో మనము రోబోను వాడుతుంటాం. జనరల్గా మన ఎంట్రీ కాలేని ప్లేస్లో రోబో వెళ్ళి ఫైర్ ఫైటింగ్ చేయగలదు. అంత రిమోట్తో మేము రీసెంట్గానే కొన్నాము. మా డిపార్ట్మెంట్ సిబ్బంది అందరికి కూడా దాంట్లో శిక్షణ ఇచ్చాము, అందరూ కూడా దాన్ని నడుపుతారు. ఇది మనకు ఫైర్ ఫైటింగ్లో, ఇండస్ట్రియల్ ఫైర్స్లో కానీ ఇలా మనం లోపలికి వెళ్ళి ఫైర్ ఫైటింగ్ చేయలేని ప్రదేశాల్లో మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
అంటే రోబోటిక్
రోబోట్ హైట్కి ఏం ఎగరదండి. మనం దాంతో ఇక నార్మల్ ఫైర్ ఫైటింగ్ చేసినట్టే, కాకపోతే మనిషి పోలేని ప్రదేశానికి అయితే పోవచ్చు.
ఇప్పుడు సమ్మర్లో ఏం సార్, ఈ మధ్య కాలంలోనే హైదరాబాద్ లోకల్లో చూసుకున్నట్టయితే ఫైర్ యాక్సిడెంట్ చాలా జరుగుతున్నాయి, ఇళ్లలో కావచ్చు, బిజినెస్ ఏరియాలో కావచ్చు. అంటే జనరల్గా మీరు పబ్లిక్ చెప్పాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు సార్?
ఇది మెయిన్గా మనకు బిల్డింగ్స్లో ఫైర్ అనేది ఎలక్ట్రికల్ ఆరిజిన్ వల్లనే జరుగుతుందండి. ప్రధానంగా మనం ఎప్పుడు ఇల్లు కట్టినప్పుడు ఈ వైరింగ్ పెట్టుకొని ఉంటాము. కాలక్రమేణా ఏజ్ అయిపోవడం, లేకపోతే సమ్మర్లో వచ్చేసరికి మనం లోడ్ ఎక్కువ పెంచడం, ఏసీలు పెంచడము, దానివల్ల వాటి యొక్క సామర్థ్యానికి మించి మనం వాడము, లూజ్ కనెక్షన్స్ ఉండినప్పుడు వాటిని చేంజ్ చేయకుండా జాయింట్స్ పెట్టేయడము, ఇలాంటివి ఉండడం వల్ల ఏమవుతుందంటే ఓవర్లోడింగ్ వల్ల స్పార్క్స్ వస్తాయి. ఆ స్పార్క్స్ రావడం వల్ల ఆ స్పార్క్స్ చుట్టూ ఏమైనా కంబస్టబుల్ మెటీరియల్ అంటుకున్నట్లయితే ఆ తర్వాత అది చిన్న చిన్నగా పూర్తిగా బిల్డింగ్కి మారే ప్రమాదం ఉంటుంది. కాబట్టి సాధారణంగా మన ఇళ్ళలో ఎలక్ట్రికల్ ఆడిట్ చేయించుకోవాలి, రెగ్యులర్గా మనం కనెక్షన్ చెక్ చేసుకోవాలి, ఏదైనా లూజ్ కనెక్షన్స్ ఉన్నా వైరింగ్ ఉన్నా వెంటనే మార్పించుకోవాలి. అప్పుడే మనకు ఫైర్ ప్రమాదాల నుంచి తగ్గించగలము. అదేవిధంగా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఫైర్ అయినప్పుడు ఎలా కంట్రోల్ చేయాలి, స్టార్టింగ్ స్టేజ్లో ఎలా మనము పెట్టుకోవాలి. మేము ప్రతి ఒక్కరికి ఇళ్లలో ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకోండి, ఫైర్ ఏదైనా చిన్నగా ఉన్నప్పుడు ఆపడానికి ట్రై చేయండి అని చెప్తుంటాము. అలా చేసినట్లయితే మనకి ఇంత పెద్ద ప్రమాదాలు జరగవు. కానీ మనం స్టార్టింగ్ స్టేజ్లోనే కంట్రోల్ చేయవచ్చు.
ఇప్పటివరకు ఇప్పుడు చూస్తున్నట్టయితే ఫైనల్ గా ఇంకెంతసేపట్లో ఈ పొగలు కూడా అదుపులోకి వచ్చే అవకాశం ఉంది సార్?
1-2 అవర్స్ అని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అది ఖచ్చితంగా చెప్పలేము. లోపల ఎంత మెటీరియల్ ఉంది, ఎంత కాలింది, అన్బంట్ మెటీరియల్ ఏముంది, దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. మేము ఒక గంట 2 గంటల్లో ఇప్పుడు అంతా చుట్టుపక్కల కిటికీలు ఉంటే పగలగొట్టాము, స్మోక్ అంతా పోతుంది. సుమారు ఒక గంట 2 గంటల్లో స్మోక్ వెళ్ళిపోవచ్చు అని అనుకుంటున్నాం. ఎంటర్ అయ్యగలమని భావిస్తున్నాం.
Thank you sir. జనరల్గా ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే ఫైర్ ఇంజన్లు అనేవి రావడం జరుగుతూ ఉంటాయి. విత్ మ్యాన్ పవర్ తోటి మనుషులు ఉంటేనే ఫైర్ అనేది కంట్రోల్ చేయడం జరుగుతుంటుంది. అయితే ఇక్కడ ఓల్డ్ సిటీలో సిద్దింబర్ బజార్లో జరిగిన ఫైర్ యాక్సిడెంట్లో కొత్తగా ఒక టెక్నాలజీని వాడి ఒక రోబోటిక్ మిషన్ అనేది ఇక్కడ తెప్పించడం జరిగింది. ఇది ఈ మధ్య కాలంలోనే ఇది రావడం జరిగిందంట. దీని ప్రత్యేకత ఏందనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఇది ఒకసారి చూసుకున్నట్లయితే రోబోటిక్ మిషన్ ఇది మినిమం హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ నుంచి ఇది ఆపరేటింగ్ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే మనిషి లేకుండా, మనిషి కూడా దూరనంత మంటలు ఏదన్నా వ్యాపించినట్లయితే ఆస్తి నష్టం భారీగా, ప్రాణ నష్టం భారీగా జరిగే అవకాశం ఉన్న చోట కూడా ఈ మిషన్ అనేది అందులోకి దూరి, అంటే దీనికి 3 కెమెరాలు ఉన్నాయన్నమాట. అంత సెన్సార్తో పనిచేయడం జరుగుతుంది. ఒకసారి గమనించినట్లయితే ఇది మొదటి కెమెరా, ఇదొక కెమెరా ఉంది. అలాగే కింద కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక కెమెరా ఉంది. దీనికి బ్యాక్ సైడ్ ఇంకొక కెమెరా ఇవ్వడం జరిగింది. మొత్తం 3 కెమెరాలతోటి 360 డిగ్రీస్లో ఇది అబ్జర్వేషన్ చేసుకుంటూ దాని పనిని చేసుకుంటూ వెళ్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ బటన్ సిస్టమ్ ఉంది, ఆన్ ఆఫ్ బటన్ సిస్టమ్ కూడా ఉంది. అయితే ఏదైతే ఇది మనిషి కూడా వెళ్ళలేని స్థితి ఏదైతే ఉంటుందో ఆ బిల్డింగ్ లోపలికి ఇది వెళ్ళడము, మంటల్ని అదుపులు చేసే ఆ ప్రక్రియలో దీనికి పైప్ అనేది ఫిట్ చేయడం జరుగుతుంది. పైప్ ఇక్కడ నుంచి కనెక్షన్ ఇచ్చి ట్యాంకర్తో సహాయంతో రిమోట్ ఆపరేటర్ సిస్టమ్ తోటి ఒకసారి బటన్ ప్రెస్ చేసిన తర్వాత ఆన్ చేసుకున్నట్లయితే ప్రెషర్ అనేది ఇక్కడ నుంచి రావడం జరుగుతుంది. ఫ్రంట్ సైడ్ ఈ 2 కెమెరాల సహాయంతో ఎంతవరకు మంటలు వ్యాప్తి చెందినాయి అనేది అదే సెన్సార్ సిస్టమ్ తోటి అబ్జర్వ్ చేసుకొని ఈ కెమెరాల సిస్టమ్ తోటి లెఫ్ట్ ఉందా రైట్ ఉందా, మంటలు ఎక్కడగా వ్యాప్తి చెందుతున్నాయి, అక్కడున్న పరిస్థితిని అది గమనించుకొని దానికి అదే మనిషి లేకున్నా సరే దానికి అదే గమనించుకొని మంటల్ని అదుపులోకి తీసుకొచ్చేటట్టుగా ఇది తయారు చేయడం జరిగిందని చెప్తున్నారు. ఇక్కడ నుంచి ఫోర్స్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఈ ఫ్రంట్ భాగం నుంచి బ్యాక్ సైడ్ నుంచి పైప్ అమర్చి ఫ్రంట్ సైడ్ నుంచి ఫోర్స్ తోటి వాటర్ అనేది మన మనిషి పట్టుకొని ఎంత ఫోర్స్ తోనైతే వాటర్ అనేది సప్లై చేయడం జరుగుతుందో అలాగే ఈ ఫ్రంట్ సైడ్ ఉన్న ఈ సిస్టమ్ తోటి వాటర్ ఫోర్స్ అనేది రావడం జరుగుతుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.